హాయ్ అండి, welcome to Sandhya channel. అందరూ బాగున్నారా? ఈరోజు మధ్యాహ్నం అయిందనమాట, 1:30. ఆల్రెడీ 1 గంటకి డ్యూటీ నుంచి వచ్చాను. ఇంచుమించు ఒక 3 గంటలు బ్రేక్ టైం అనమాట ఈరోజు అయితే నాకు. ఇప్పుడు అన్నం కూర వండేస్తున్నాను అనమాట. ఈరోజు చూడండి, కోడిగుడ్లు ములక్కాడ చేస్తున్నాను. కువైట్లో చాలామంది ఇండియా ఫుడ్ చాలా తక్కువ చేసుకుంటున్నారు అనుకుంటున్నారు కదా, అందు గురించి నేను అప్పుడప్పుడు మీకు ఇండియన్ ఫుడ్ చూపిస్తున్నాను. ఓకేనండి, ఈరోజు చూడండి, రైస్ అయితే ఇలా వార్చుకోవడం గట్టా మనకి రాదు. ఏంటంటే రైస్ వండేసుకున్న తర్వాత చూడండి, రైస్ అయితే పెట్టేశాను. రైస్ ఉడికిపోయింది కూడా, రైస్ ఉడికిపోయింది. గుడ్లు అయితే పక్కన వేపేస్తున్నాను, ఎందుకంటే టైం లేదు కదా, తొందర తొందరగా 2 పొయ్యిలు ఉన్నాయి కాబట్టి ఒక దాని మీద అన్నము, ఇంకో దాని మీద గుడ్లు పెట్టేస్తే అవి వేగుతాయి. ఇదిగోండి, ఈ అన్నం అయితే నేను ఇట్లా వంచేస్తాను. ఆ వంచేటప్పుడు కూడా చూడండి, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఇవి కాలిపోతాయండి. దానివల్ల మనం ఏంటంటే ఎప్పుడు వాటర్ ఓపెన్ చేయాలి. చాలామంది వాటర్ అయితే ఓపెన్ చేయట్లేదు. వాటర్ ఓపెన్ చేశాక ఇలా మిష్కాల్లో వేయాలి. మిష్కాల్లో అంటే దీన్ని ఏమంటారు, వాచుకోండి దాన్ని, అదే జల్లిడ, జల్లిడండి. చూడండి, జల్లిడ అనమాట. ఖచ్చితంగా వాటర్ అయితే విప్పాలి, మనం ఇందులో వేస్తాం కాబట్టి వాటర్ విప్పుకొని రైస్ అయితే ఇట్లా చేసేసుకుంటే ఒక క్షణం అలా ఉంచుకుంటే నీరు వారుతుంది. ఓకేనా, మనం గుడ్ల సంగతి చూద్దాం. మంచి ఆకలి వేసేస్తుందండి, చాలా ఆకలి వేసేస్తుంది. రాగానే నోట్లో పడిపోయేలాగా అయితే భలే ఉంటుంది. కానీ ఈరోజు పొద్దున్నే టైం లేక పరిగెత్తుకుని డ్యూటీకి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఇప్పుడైతే మనం ఆ కూర వండుకోవాలి ఖచ్చితంగా. వండుకున్న తర్వాత తినాలి, మళ్ళీ డ్యూటీకి పరిగెత్తాలి. ఇంకా చూడండి, అన్నం అయితే బాస్మతి రైస్ కదా, పువ్వులా వస్తుంది అనమాట. చాలామంది కువైట్లోనే బాస్మతి రైస్ అలవాటు అయిపోయి ఇండియా వెళ్ళాక బాస్మతి రైస్ తప్ప వేరేది ఏది తినలేకపోతున్నారు. అందులో నెంబర్ 1గా నేను ఉన్నాను. చాలామంది ఇంటి దగ్గర అంటున్నారు బాస్మతి రైస్ తప్ప ఇంకే రైస్ తినమని. ఏది ఒంటికి అలవాటు అయితే అదే తింటామండి. కాకపోతే ఇండియాలో ఎక్కువ రోజులు ఉన్నప్పుడు మనం మార్చుకోగలుగుతాము. 10 రోజులకి నెల రోజులకి మారిపోదు కదండి, సంవత్సరాల తరబడి ఉన్న అలవాటు అవునా కదా. కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడదు. రైస్ అయితే బాస్మతి రైస్ అయితే ఎక్కువ తినకూడదండి, కానీ ఇక్కడ దొరికేది అదే కదా, మనకు ఆ రైస్ టేస్టీగా ఉంటుంది. ఇంకా మసరీ రైస్ తినాలంటే కష్టం, చాలా లావు ఉంటుంది, అది తినడం కష్టమండి. ఓకేనా, గుడ్లు అయితే ఎగిపోతున్నాయి. ఇప్పుడైతే మనం ఉల్లిపాయలు కోసేసుకొని తొందర తొందరగా చేసేసుకోవాలండి బాబు.
మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలి కదా. ఉల్లిపాయలు అయితే చూడండి, ఇందులో నేను కట్ చేసేస్తాను, ఎందుకంటే తొందరగా అయిపోతుంది. ఇందులో అయితే తొందరగా అయిపోతుంది, తొందరగా తినచ్చు. చిన్న చిన్నగా కూడా వస్తాయండి. ఇదైతే ఓన్లీ ఇప్పుడు సబమియా కంసిన్కి ఆఫర్ పెట్టాడు, ఇంతకుముందు అయితే దినారు. చిన్న చిన్న వస్తాయి. చేపల కూరకి కూడా చాలా ఎక్సలెంట్గా బాగా పనిచేస్తుంది అది. నేనైతే ఇప్పుడు ములక్కాడు, కోడిగుడు, బంగాళదుంప వండుతున్నానండి. మీకు నా కూరని చూడాలి, ఏం చేస్తున్నానో చూడాలంటే కనుక వీడియో ఎండ్ వరకు చూడండి. ఓకే, చూడండి ఎంత చిన్న చిన్నగా కట్ అయిపోయింది. ఇది ఏంటనుకుంటున్నారు? అల్లం, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు. చూడండి మిక్సీ ఒక్కటి కూడా పాడేయకుండా, అంటే ఉల్లిపాయ కానీ పచ్చిమిరపకాయ కానీ ఏదైనా సరే పాడేయకుండా తినేవాళ్ళంటే అట్లాగే చిన్నగా కట్ చేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడైతే నేను మన దగ్గర పెద్ద గిన్నె లేదు, అందుకే కుక్కర్లో చేసేస్తున్నాను. అలాగని చెప్పి కుక్కర్లో పెట్టి ఉడకబెడతాను అనుకునేరు, కాదు, ఓన్లీ అందులో వండుతాను అంతే. ఎందుకంటే ములక్కాడ కోడిగుడ్లు కదా, అందులో పెడితే కూర అవ్వదండి, జ్యూస్ అవుతుంది. మనం కూర ఎప్పుడైనా స్టార్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా ఆయిల్ వేసుకుంటాం చూడండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మీరు ఖచ్చితంగా ఎలాంటి కూరలోనైనా, అంటే మాంసం కూర తప్ప, మాంసం, చేపలు, మటన్, చికెను అందులో తప్ప కాయగూరలు ఎలా వండుకున్నా ఏం వండుకున్నా సరే మీరు ఖచ్చితంగా ఆవాలు జీలకర్ర వేయడం మటుకి మానద్దండి. ఆరోగ్యానికి చాలా చాలా మేలు చేస్తాయి ఆవాలు కానీ జీలకర్ర కానీ. చాలామందికి ఇష్టం ఉండదు, ఇష్టం లేకపోయినా పర్వాలేదండి వేసుకొని. ఒకవేళ మీ మమ్మీ కానీ లేదంటే మీ భార్య కానీ ఎవరైనా సరే వేసి వండితే తినడం అన్నది చాలా మంచిది ఆరోగ్యానికి. నేనైతే జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎల్లుల్లిపాయ, అల్లం ఎప్పుడు మిస్ అవ్వనండి. చూసారు కదా ఎట్లా మిక్సీ కొట్టేశాను, అది మిక్సీ కాదు చాపర్ తోటి. ఓకేనా, ఎంత చిన్నగా ఉన్నాయి చూడండి, చిన్న చిన్నగా. ఇది ఒక్క పీస్ కూడా వేస్ట్ అవ్వదు, అన్న కడుపులో వెళ్ళిపోతాయి. ఓకేనా. ఉల్లిపాయ కూడా చూడండి ఎంత చక్కగా చాప్ అయిందో. నేను ఒలాల్సిన పని కూడా లేదు, అంటే చిన్న చిన్నగా కొయ్యాల్సిన పని లేదు. ఇట్లా జస్ట్ ఇందులో వేసి ఇలా పట్టుకొని ఇలా లాగేస్తే ఏకదమ్ చిన్న చిన్న పీసులు అయిపోతాయి. అంత చిన్న చిన్నగా కట్ చేయాలంటే ప్రాక్టీస్ కావాలండి, మనకు అంత ప్రాక్టీస్ లేదు. ఏదో చిన్ని కుక్కర్ని అనమాట, పెద్ద కుక్కర్ని కాదు, చిన్ని కుక్కర్ని.
ఓకేనా? మీరు ఎప్పుడైనా ములక్కాడ కూర వండినప్పుడు ఈ ఒక్క మంచి పని చేశారనుకోండి, టేస్ట్ అదిరిపోద్దండి. మన లేడీస్కి అయితే తెలుసు, కానీ కువైట్లో పాపం బ్యాచిలర్స్కి తెలియదు కదా, అందు గురించి. ఉల్లిపాయ అయితే బాగా వేగిపోయింది చూడండి, ఉల్లిపాయ బాగా వేగిపోయింది. ఓకేనా? ఈ మాదిరి వేగితే చాలు. ఇప్పుడు ఇందులో మీరు ములక్కాయలు వేసినప్పుడు ఏం పని చేయాలంటే చూడండి, ములక్కాడలో వేసేటప్పుడు అయితే మీరు బాగా ఎక్కువసేపు మగ్గించాలి. చాలామంది ఏంటంటే ఆ ములక్కాయలు మగ్గిపోయిన తర్వాత టమాటా అన్నీ వేసేటప్పుడు ఉప్పు వేద్దాంలా అనుకుంటారు. ఆ ఒక్క మిస్టేక్ అయితే చేయొద్దండి. ఎప్పుడైతే ములక్కాయలు వేసారో ఎమ్మంటనే మీరు దానికి సాల్ట్ అన్నది వేసేవాళ్ళు. నేను పింక్ సాల్ట్ వాడుతున్నానండి, ఓకేనా? మీ ఇష్టం, ఏ సాల్ట్ అయినా వాడచ్చు. చూసారా, ఈ సాల్ట్ వేసేసి మగ్గించాలి. ఈ సాల్ట్ ఎందుకైతే ఇప్పుడు వేయమన్నానంటే టేస్ట్ ములక్కాడ కూర తింటున్నప్పుడు టేస్ట్ ఉంటుందండి, చాలా అదిరిపోద్ది, చాలా చాలా బాగుంటుంది. కావాలంటే ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? ములక్కాడ వేసిన తర్వాత బంగాళదుంప వేసేసి మగ్గపెట్టేసాను. తర్వాత టమాటా వేసాను. అంటే కొంచెం బంగాళదుంప మగ్గాక టమాటా వేసాను. చూడండి లుకింగ్ ఎంత బాగుందో చూసారా, చాలా బాగుంటుందండి లుకింగ్. టమాటా కూడా బాగా మగ్గిపోయిన తర్వాత ఉప్పు, కారం, ధనియాల పొడి వేసేసుకొని కొంచెం మగ్గపెట్టి తర్వాత చింతపండు వేస్తాను అనమాట. కూర అయితే చాలా టేస్టీగా వస్తుందండి. ఇదైతే నాకు మా మేనత్త నేర్పించిందండి, ఇప్పుడు లేదు, చనిపోయింది ఆవిడ. నా చిన్నప్పుడు అంటే నా ఫేవరెట్ కర్రీ ఆవిడ చేతుల మీదుగా అయితే నాకు ఇదే. ఇంకా ఆవిడ వంకాయ కూడా వేసేది, ఆ వంకాయ అయితే నేను తేలేదనమాట. బంగాళదుంప, ములక్కాడ, కోడిగుడ్లు, చింతపండు వేసి చాలా బాగుండేదండి నాకైతే చాలా. ఫైనల్లీ కొత్తిమీర వేసేసి దించేసానండి కూర. చూడండి లుక్ అయితే ఎంత ఎక్సలెంట్గా ఉందో, చాలా చాలా బాగుంది. టేస్ట్ కూడా అలాగే ఉన్నదనమాట. ఫైనల్గా అన్నం కూర అన్నీ అయిపోయాయి, సూపర్గా ఉన్నదండి. లుకింగ్ అయితే చాలా బాగుంది, టేస్ట్ కూడా ఇందాక కొంచెమే చూశాను, ఇప్పుడైతే నేను అన్నంలో చూసాను. బంగాళదుంప కూడా ఇట్లా కలుపుకొని తింటా ఉంటే భలే టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. నాకు చిన్నప్పటి నుంచి బంగాళదుంప ఎట్లా అన్నంలో మిక్స్ చేసుకొని తినడం చాలా ఇష్టం. చాలా బాగుందండి. నేను బాగున్నా బాగోపోయినా ముందే నేను చెప్తా ఉంటాను, ఏంటంటే కొంచెం ఒక్కోసారి దెబ్బేసిందని కూడా చెప్తా ఉన్నాను. కానీ కూర చాలా టేస్ట్ వచ్చిందండి. మంచి ఆకలి మీద కూడా ఉన్నాను నేను, ఎందుకంటే పొద్దున్న డ్యూటీకి వెళ్ళి ఇప్పుడు వచ్చాను, టిఫిన్ చేయలేదు కాబట్టి ఇంకా బాగా ఆకలిగా ఉంది. వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఎండ్ వరకు.